నమస్తే అండి, నేను రజా. వేసవికాలం అయితే వచ్చేసింది కదా. అయితే ఏంటంటే ఈ వేసవికాలం వచ్చినప్పుడు మనం బయట తిరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా డిహైడ్రేట్ అయిపోతాం అనమాట. దాని కారణంగా గొంతులో లాగుతూ ఉంటుంది, తడారిపోతూ ఉంటుంది, తలనొప్పి వస్తూ ఉంటుంది. అయితే ఏంటంటే మనం ఈ వర్షాకాలంలో చలికాలంలో ఆటోమేటిక్గా వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ మొత్తంలో వాటర్ తాగిపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ వేసవి కాలంలో మాత్రం తగినంత వాటర్ లేకపోతే తప్పనిసరిగా శరీరం అనేది చాలా ఇబ్బంది పాలైపోతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రోజుకి ఎంత నీరు తాగాలి, ఒకవేళ ఏ వయసు వాళ్ళు ఎంత తాగితే మంచిది, ఆరోగ్యానికి మంచిది అనే దానికి సంబంధించి క్లియర్గా చాలా వెబ్సైట్లు చూసి వాటి కథ చూసిన తర్వాత నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే తప్పనిసరిగా రోజుకి ఒక సాధారణ మనిషి వచ్చేసి 2 నుంచి 3 లీటర్ల నీళ్ళు అయితే తప్పక తాగాలి. అదే శరీరం బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు లేదంటే శరీరం బరువు తక్కువ ఉన్న వాళ్ళు వచ్చేసి 70 కిలోలు ఉన్న వ్యక్తి రోజుకి 2.1 లీటర్ల నుంచి 2.5 లీటర్ల వరకు తాగొచ్చు. అంటే కిలోకి 30 నుంచి 35 మిల్లీ లీటర్ల వరకు నీరు తాగాల్సి ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా ఎండాకాలంలో బయట తిరిగే వాళ్ళైతే కనుక చెమట ఎక్కువగా పోతుంది కాబట్టి, అదే ఏసీల్లో ఉండి ఇంట్లోనే ఉండేవాళ్ళు అయితే 2.5 లీటర్ల నుంచి 3 లీటర్ల వరకు తాగితే సరిపోద్ది. అదే బయట తిరిగే వాళ్ళు ఎండలో ఎక్కువగా ఉండేవాళ్ళు అయితే తప్పనిసరిగా 3 నుంచి 4 లీటర్లు తాగాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఎవరైతే వ్యాయామం చేస్తారో, అదేవిధంగా శారీరక శ్రమ చేస్తారో వాళ్ళైతే తప్పనిసరిగా ఈ వేసవి కాలంలో సరైన టైంలో నీరు తాగాల్సిందే. లేకపోతే కనుక వడదెబ్బ కొట్టడానికి అయితే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాతావరణంలో వేడి శాతం ఎక్కువగా ఉంటుంది, తేమ తక్కువగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా నీరు తీసుకోవాల్సిందే. ముఖ్యంగా ఏంటంటే పురుషులకు స్త్రీల కంటే కొంచెం ఎక్కువ నీరు అవసరం, పిల్లలకు కొంచెం తక్కువైతే సరిపోతుంది. అయితే అదే జ్వరం, విరేచనాలు, మధుమేహం ఉంటే నీటి అవసరం అయితే తప్పనిసరిగా పెరుగుతుందన్నమాట. అలాంటి టైంలో ఇంకెక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సరైన హైడ్రేషన్ మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. అదే మీరు నీరు తక్కువ ఉంటే కనుక మూత్రపిండాల పనితీరు అనేది మందగించడం జరుగుతుంది. తద్వారా యూరినేషన్ ఏదైతే ఉంటుందో దాంట్లో విపరీతమైన స్మెల్ రావడం కావచ్చు, కలర్ చేంజ్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా కేవలం నీటిని తాగమంటే నీటిని తాగడమే కాదు, ఆ రోజు మొత్తంలో ఫ్రూట్స్ తీసుకోవడం కావచ్చు, పండ్లు తీసుకోవడం కావచ్చు, కూరగాయలు తీసుకోవడం కావచ్చు, ఇతర పానీయాలు మజ్జిగ లాంటివి తీసుకోవడం కావచ్చు, వాటిని కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట. అయితే ఏంటంటే అతిగా నీరు తాగితే ఏమవుతుంది? అతిగా నీరు తీసుకుంటే కూడా ప్రమాదకరం. దీన్ని ఒకవేళ ఎక్కువగా తీసుకుంటే కనుక హైపోనాట్రేమియా అంటే వస్తుందన్నమాట. దీని ద్వారా తలనొప్పి, వికారం, మూర్ఛ, గందరగోళం, కొన్ని కొన్ని సందర్భాల్లో మెదడు వాపు, మరణం, చనిపోయేదానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరైతే ఎర్లీ రన్నింగ్ చేస్తారో, అదేవిధంగా గేమ్స్ ఆడతారో, అంటే మరి ముఖ్యంగా సమ్మర్లో బాగా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఇంకో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రోలైట్స్ అనేవి చెమట ద్వారా అవి బయటకు వెళ్ళిపోతాయి అనమాట. సో అలాంటి టైంలో మనం ORS కానీ అలాంటివి తాగితే కూడా మనకి వెంటనే బాడీ రీఛార్జ్ అవుతాం అయితే జరిగిద్ది అనమాట. అదేవిధంగా నీటి విషయంలో కాంప్రమైజ్ కావద్దు. మంచి సురక్షితమైన మంచినీటిని మాత్రమే తాగాలి. ఎట్టి పరిస్థితులు కూడా కలుషిత నీటిని తాగకూడదు. తాగితే మాత్రం అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. ఇక ఒకవేళ మీ నీటి బాడీలోకి కావాల్సినంత లేకపోతే కనుక మూత్రం రంగు అయితే మారిపోతుంది. అది వచ్చేసి ఎల్లో కలర్లోకి మారిపోవడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఎండలో ఎక్కువ ఉన్నవారైతే అంటే ఒకేసారి 1 లీటర్ తాగకుండా కొంచెం కొంచెంగా ఎప్పుడు కూడా నీరు తాగాలి. అదేవిధంగా ఒక గంటలో లీటర్కి మించి ఎప్పుడు కూడా నీరు ఎక్కువగా తీసుకోకూడదు. ఈ డీహైడ్రేషన్ సమస్యకు పెద్దోళ్ళు, అంటే పెద్దోళ్ళు అంటే ఒక 50 సంవత్సరాల వయసు వాళ్ళ వరకే ఇబ్బంది ఉండదు. ఒక 15 నుంచి 14 నుంచి 15 నుంచి 50 సంవత్సరాల వరకు, 50 సంవత్సరాలు పైబడిన వారు కావచ్చు, అదేవిధంగా 14 సంవత్సరాల లోపు వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బంది పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది ఎండలో వెళ్ళేటప్పుడు సరే నీళ్ళు లేకపోతే కనుక. అదేవిధంగా ఈ నీరుతో పాటు మనం పుచ్చకాయలు కావచ్చు, కీరదోస కావచ్చు, టమాటా వంటివి తీసుకుంటే కూడా ఇవి మన వాటర్ అనేదాన్ని వెంటనే డీహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంది అనమాట. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఎర్లీ మార్నింగ్ వేసవికాలంలో నిద్ర లేచిన వెంటనే కాఫీ టీలకి అయితే వీలైనంత వరకు దూరంగా ఉండండి. లేదంటే కనుక డీహైడ్రేట్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇంతకుముందు చెప్పాను కదా, ఒక గంటలో ఎట్టి పరిస్థితుల్లో 1 లీటర్కి మించి నీళ్ళు ఎప్పుడు కూడా తాగకూడదు అనమాట. అదేవిధంగా ఒకవేళ మీకు మూత్రపిండ సమస్యలు కావచ్చు, గుండె సంబంధిత సమస్యలు ఉంటే కనుక వెంటనే వైద్యుని సంప్రదించండి ఏదైనా చిన్న ఇష్యూ వస్తే. ఎందుకంటే కొంతమంది ప్రయాణాల సమయంలోనే ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ప్రయాణాల సమయంలో ఎక్కడ టాయిలెట్ వస్తే అని ఒక ఇబ్బంది కారణంగా ఏం చేస్తారంటే ఉగ్గబెట్టుకొని వాటర్ తాగకుండా నిలబడతా ఉంటారన్నమాట. అది మరి ముఖ్యంగా పెద్దోళ్ళు కావచ్చు, సామాన్యులు ఎవరైనా సరే ఆ పని మాత్రం చేయకండి. నీరు ఎలా వెళ్తుందో అలాగే బయటకు వెళ్ళాలి. లేకపోతే కనుక బాడీలో మూత్రపిండాల సమస్యలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా స్పోర్ట్స్ డ్రింక్స్ అని చెప్పేసి వాటిలో ఈ మధ్యకాలంలో చక్కెర తీపిదనం కోసం అని చెప్పేసి చక్కెర వేసి అమ్ముతున్నారు. అలాంటివి తాగొద్దు, కేవలం నార్మల్ వాటర్ మాత్రమే తాగండి. అదేవిధంగా దాహం, నోటు ఎండుదల ఈ ఎప్పుడైతే అనిపిస్తుందో వెంటనే వాటర్ తాగాల్సిందే. అలా కాకుండా మీరు వెయిట్ చేస్తే కనుక బాడీ కొట్టేసిద్ది. అదేవిధంగా శరీరంలో నీటిని క్రమంగా శోషిస్తుంది, అతిగా తాగితే వృధా అవుతుంది. అదేవిధంగా కొబ్బరి నీరు, నిమ్మరసం మంచి సహజ ఎలక్ట్రోలైట్లు కాబట్టి కుదిరితే కొబ్బరి నీళ్ళు కావచ్చు, నిమ్మరసం కావచ్చు, వీటిని తీసుకుంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా అవసరానికి తగిన నీరు తీసుకోవడం మంచిది. అలా కాకుండా ఎక్కువ తీసుకుంటే కూడా అనారోగ్య సమస్యలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అతిగా తాగడం ఇబ్బందికరమే, అసలు తాగకపోవడం కూడా తప్పే అనమాట. కాబట్టి నార్మల్ యావరేజ్గా ఎవరు చెప్పే మాట అయినా సరే 2 నుంచి 3 లీటర్లు, 2 నుంచి 3 లీటర్లు నార్మల్గా తాగొచ్చు. అదే బయట తిరిగే వాళ్ళు అయితే 4 లీటర్ల వరకు తాగొచ్చు అని చెప్పేసి డాక్టర్లు కూడా, నిపుణులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి నీరు విషయంలో సమ్మర్లో అశ్రద్ధ చేయొద్దు.